నియోజకవర్గానికి ఒక వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి ప్రతి నియోజకవర్గానికి వంద కొత్త పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరిగేది మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చేవి ప్రత్యేక హోదా పది సంవత్సరాల కింద రావాల్సింది ఈ రోజు వరకు బీజేపీ పార్టీ ఇవ్వలేదు బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు కనీసం ఒక రాజధాని మాకు రాజధాని ఉంది అని చెప్పుకోవడానికైనా ఒక రాజధాని ఉందా బెంగళూరు చూస్తున్నాం హైదరాబాద్ చూస్తున్నాం చెన్నై చూస్తున్నాం మనకేముందన్నా మనమే సాధించుకున్నట్టు బీజేపీ పార్టీ మనకు ఒక్క మేలు చేయకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు బీజేపీ పార్టీకే పొత్తు పలికారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీతో తొత్తయ్యారు అయ్యారు ఇది ఎక్కడన్నాయేమని అడుగుతున్నాం బీజేపీ పార్టీ మనకు ఏం చేసిందని మీరు గులాంగిరి చేస్తున్నారు పోనీ బీజేపీ పార్టీ మనకు అన్ని ఇచ్చేసి ఉంటే అన్ని వాగ్దానాలు ఇచ్చేసి ఉంటే మీరు వాళ్ళతో పొత్తులు పెట్టుకోండి మీరు వాళ్ళకు తొత్తులు కండి ప్రజలకే అప్పించడం లేదు కానీ బీజేపీ పార్టీ మనకు ఒక్క మేలు కూడా చేయకపోయినా ఒక పక్క చంద్రబాబు గారికి ఏమో బీజేపీతో పొత్తు ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు ఇది ఎక్కడి ఎక్కడి విడ్డూరం అని అడుగుతున్నాం ఇలా తొత్తులు పొత్తులు పెట్టుకునే వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలి మీరు ఏ ఓట్ ఇచ్చినా ఈరోజు బీజేపీ పార్టీకి పోతుంది కదా ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు బీజేపీ పార్టీ ఒక్క ఎంపీ గెలవలేదు బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఈ నాయకులు వాళ్ళ గురాంగిరి చేస్తున్నారు కాబట్టి మొత్తం బీజేపీ పార్టీని మన రాష్ట్రంలో రాజ్యం వెళుతుంది మళ్ళీ ఇదే కావాలా మాట మీద నిలబడే నాయకులు కావాలా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన కావాలా లేకపోతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను తుంగలో తొక్కే జగన్మోహన్ రెడ్డి గారి కావాలా లేకపోతే మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు గారు కావాలా ఎవరు కావాలన్నా మీకు ఓట్లు వచ్చాయి ఎలక్షన్లు వచ్చాయి ఎలక్షన్లు వచ్చాయి ఓట్లు వేసే సమయం వచ్చింది అందుకే చెప్తున్నాం ఆలోచన చేసి ఓటు వేయండి ఎంత ఇస్తామంటున్నారు ఎంత అంట వైసీపీ ఎంత ఇస్తుంది అంట టీడీపీ ఎంత ఇస్తుందంట ఐదు వేలు ఐదు వేలు మూడు వేలా ఇద్దరు ఐదు వేలా వెరీ గుడ్ ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి అన్న మీ డబ్బులే మీ డబ్బులే మీ చేతుల్లో పెడుతున్నారు మంచిదే కానీ ఓటు మాత్రం ఎవరికి వేస్తున్నామని మీ ఆలోచన మీ మనస్సాక్షి చెప్పాలి ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఓటు అనేది మీ భవిష్యత్తును నిర్ణయించే ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది ఓటు అన్నది వృధా చేసుకుంటే మీ భవిష్యత్తే కాదు మీ బిడ్డల భవిష్యత్తును కూడా మీరు నాశనం చేసిన వాళ్ళు అవుతారు ఒకసారి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు రాజధాని తీసుకొచ్చారా ఒక్క మేలు కూడా చేయకపోతే ఇలాంటి వాళ్ళకు ఎందుకు ఓట్లు వేయాలి అని అడుగుతున్నాం ఆలోచన చేయండి ఆలోచన చేయండి ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధము మీ జీవితాలను మార్చే ఆయుధము ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది మళ్ళీ చెప్తున్నాం బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా మనకు ఒక రాజధాని కావాలన్నా మనకు ప్రత్యేక హోదా కావాలన్నా ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే చేతనైతే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాహుల్ గాంధీ గారు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక మేము పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని రాహుల్ గాంధీ గారు చెప్పారు కాంగ్రెస్ కాంగ్రెస్టోలు కూడా పెట్టారు ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించండి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చి వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది మన ఆంధ్ర రాష్ట్రానికి బ్రహ్మాండమైన రాజధాని కట్టుకోవచ్చు ప్రతి హామీ నెరవేరాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మీ అందరూ ఆశీర్వదించాలి కాంగ్రెస్ పార్టీ అధికారం పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం పేదిల్లు గలవడానికి ఆ ఇంటి పెద్ద మహిళ చేతుల్లో ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలకు లక్షల రూపాయలు ప్రతి పేరింటికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి రైతులకి కొత్త మద్దతు ధర అన్నా ఇప్పుడు కాదు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం ఎలా పండుగ అలా కావటానికి అలా కావటానికి కొత్త మద్దతు ధర ఎంతైతే రైతు పెట్టుబడి పెడతాడో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కూడిన మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది మీరు ఆశీర్వదించండి ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకం ఎంత వస్తుందన్నా ఇప్పుడు అరవయా తొంభయా వంద కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక కనీస వేతనం కింద ప్రతి నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ వితంతులకు వికలా వితంతులకు వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఎవరు మీ ఇంటికి రానవసరం లేదు మీరు ఎవరి దగ్గరికి పోనవసరం లేదు ఒకటో తేదీ నేరుగా మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇందిరమ్మ ఇల్లు లాగా ఐదు లక్షలతో ఐదు లక్షలతో ఒక పక్క ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి బిడ్డల ఉద్యోగాల కోసం రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాల కోసం మొట్టమొదటి సంతకం పెడుతుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి ఇదంతా సాధ్యం కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మళ్ళీ చెప్తున్నామన్నా మళ్ళీ చెప్తున్నామన్నా ఇప్పుడు జరగబోయే ఎన్నికలకు ఎన్నికలు ఒకవైపు డబ్బు ఉంది ఇంకోవైపు ప్రజలున్నారు ఒకవైపు అహంకారం ఉంది ఇంకోవైపు ప్రజలున్నారు ప్రజలే నిర్ణేతలు మీరు ఎవరిని ఆశీర్వదించే ఎవరిని ఆశీర్వదిస్తే వాళ్ళే వాళ్ళే మీ భవిష్యత్తును నిర్ణయిస్తారు మరి ఒక్కసారి చెప్తున్నాం డబ్బులకి లొంగండి లొంగొద్దండి ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు మాత్రం మీ మన సాక్షి చెప్పినట్టు మంచి మనుషులకు మీకోసం నిలబడే మనుషులకు మీకోసం నిలబడే మనుషులకు మీకోసం పనిచేసే మనుషులకు మీరు పిలిస్తే పలికే వాళ్లకు ఓట్లేయండి ఎక్కడో పెద్ద పెద్ద కోటలు కట్టుకొని ఇద్దరు పోయే వాళ్లకు కాదు ఎప్పుడు కనిపించారన్నా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఐదు సంవత్సరాలలో ఒక్కసారైనా కనిపించారా ఎప్పుడు బయటికి రాలేదు ఇప్పుడు ఎన్నిక ఎన్నికలు కాబట్టి బయటికి వస్తున్నారు ఇప్పుడు ఎన్నికలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని బయలుదేరారు తప్పితే రాజశేఖర్ రెడ్డి గారు ప్రజా దర్బారు పెట్టలేదా రోజు లక్షల మందిని కలవలేదా ఒక్కసారైనా పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రాలేదు ప్రజల మందికి వీళ్ళు ప్రజల మనుషులు కాదు మళ్ళీ మళ్ళీ మోసపోకండి మీ పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మళ్ళొక్కసారి మీ సుధాకరన్న మీకు అందుబాటులో ఉండే వ్యక్తి హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ అలాగే ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి సమద్ షాహీన్ సమద్ షాహీన్ అన్నా మీ వాడు మీ వాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి మీరు హస్తం గుర్తు మీద ఓటేసి రెండు ఓట్లు ఎమ్మెల్యే ఓటు ఎంపీ ఓటు హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని ఒకవైపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మనకు ప్రత్యేక హోదా రావాలి మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని

అన్నా అన్నా ఆశీర్వదించండి గెలిపించండి మీ పక్షాన పోరాటం చేస్తాం మీకు అందుబాటులో ఉంటాం హస్తం గుర్తున్నా మర్చిపోకండి నమస్తే అమస్తే నమస్తే అమ్మా నమస్తే అమ్మా నమస్తే అక్కి నుండి తీయబడిన కొరివిలా ప్రముఖ శిల్పి చేతిలో అక్కి నుండి తీయబడిన కొరివిలా